ఏమైంది ఇందులో ఏమొచ్చినాయి చెప్పు.
కానీ ఇవి బియ్యం ప్లాస్టిక్ బియ్యం, ప్లాస్టిక్ బియ్యం.
కంట్రోల్ బియ్యంలో కంట్రోల్ బియ్యం మొన్ననే తీసుకొచ్చిన, అయితే మొత్తం ఇట్లా వచ్చినాయి, లబ్బర్లాగా సాగుతున్నాయి కొద్దిగా. ఏం బియ్యం ఇవి అర్థమవుతలేదు,
అట్లా
లబ్బర్లాగా సాగుతున్నాయి. మా అమ్మ అన్నీ ఏరేస్తుంది, ఇంకో ఇంకేరేసింది, అవి పడేసింది బయట, ఇంకేరుతుంది,
అంతే. ఈ నోట్లో పెట్టుకుని నవ్వుతే సాగినట్టు వస్తుంది.
సాగినట్టు వస్తున్నాయి.
ఒక్క తవ్వేడు బియ్యంలోనే ఇవన్నీ.
ఒక తవ్వేడు బియ్యం ఇవన్నీ అవే, మీద తెల్ల తెల్లగా కనిపించేటివి అన్నీ అవే. ఎప్పుడు తీస్తా ఇది అదే ఎట్లున్నాయి.
మొన్న పిరికెడు ఏరింది అమ్మమ్మ, దానికి అడుగు పోతే ఏరేసింది, అన్ని పట్టించుకొచ్చిన. కానీ మొన్న పిరికెడు ఏరింది అమ్మమ్మ, దానికి అడుగు పోతే ఏరేసింది, అన్ని పట్టించుకొచ్చిన. కానీ కలుస్తుంది
ఇది కల్తీ, అన్నంలో కల్తీ, బియ్యంలో కల్తీ, నూనెలో కల్తీ, దేంట్లో కల్తీ లేనిది చెప్పు మమ్మీ.
హోటళ్ళలో తినద్దు. ఇవన్నీ ఇట్లా కల్తీ వెళ్ళినాయి. ఇవన్నీ తెల్ల బియ్యం ఇవి ఏంటియో ఇట్లా రబ్బర్ లెక్క సాగుతున్నాయి. ఇవి అవి ఏంటియో అర్థమవుతలేదు. పిండి పట్టిస్తా అని చెరుగుతాను తీసే వరకు ఇవన్నీ కనబడ్డాయి ఇంట్లో.
బియ్యంలో కల్తీ జరుగుతుంది. నిన్న తీసుకొచ్చిన బియ్యం ఒకటే కిలోలో ఇవి ఇన్ని వెళ్ళినాయి, ఇంకా పడేసింది వాటి కింద సందులో బయట పడేసింది.
ఒక కిలో బియ్యంలో.
ఇవి నేను ఇప్పుడు చూసి సైడ్కి ఎత్తున్నాను. ఇంత కల్తీ జరుగుతుంది బియ్యంలో కూడా కల్తీ జరుగుతుంది, కంట్రోల్ బియ్యం ఇవి.
రాత్రి అవుతుంది.
ఇది రేషన్ షాప్లో తీసుకొచ్చిన బియ్యం మొత్తం ప్లాస్టిక్, ఇవి పక్క ప్లాస్టిక్ బియ్యం లాగానే ఉన్నాయి, ఉబ్బినాయి మొత్తం ప్లాస్టిక్ బియ్యం ఇవి. బియ్యంలో కూడా మస్తు కల్తీ జరుగుతున్నట్టుంది. ఇవి ఒక కిలో బియ్యం తీసినాం అంతే బయటికి. మా అమ్మ ఇప్పుడు అప్పాలు చేస్తా అని చెప్పేసి పట్టించుకొత్తా అని తీసింది. అందులో ఏంది కిలో బియ్యంలో ఇన్ని వెళ్ళినాయి కల్తీ, ఇంకా కొన్ని వెళ్ళినాయి కానీ అమ్మకి తెలియక బయట పడేసింది. నాకు చూపిస్తే నేను వీడియో ఇస్తా అని చెప్పి ఆపిన, ఆపి మొత్తం ఇంట్లో ఏరినాం ఇద్దరం కలిసి. కిలో బియ్యంలో ఇవి వచ్చినాయి, ఇంకో వచ్చినాయి అవి బయట పడేసింది అమ్మ. ఇట్లుంది పరిస్థితి, మొత్తం కల్తీ చేస్తున్నట్టున్నారు, మధ్యలో వేస్తారు ఎవరు వేస్తున్నారు, మొత్తం ఇదైతే కల్తీ అవుతుంది కంట్రోల్ బియ్యం కూడా.